డ్రైవర్ నువ్వేనా? యా ఊరిది బండి? ఆరున్నర నాకు నిద్ర వస్తుంది, ఇంట్లో యోగా చేసుకుంటాను. తెల్లారితో బండి ఆడ పెట్టినా కరెక్ట్గా అన్లోడ్ అవుతాను, ఆరు ఐదు అన్లోడ్ అవుతాను, ఆరున్నర అయింది టైం. ఐదు ఐదు
గ్యాప్లో పెట్టానండి. వెనకాల ఆ మూల పట్టుకొని ఒక డోర్ ఉంది కదా, అది పట్టుకొని పడి
రివర్స్ వచ్చేటప్పుడా?
సార్.
రివర్స్ వచ్చేటప్పుడా?
కాదు, ముందు ఇది అన్లోడ్ అయిపోయింది, ముందుకు వెళ్ళిపోతున్నా, బండి బయటకు తీసాను.
పోయేటప్పుడు తగిలిందా?
ఇది అన్లోడ్ అయ్యి బయటకు తీస్తున్నా అండి. ఆ డోర్
మరి మీరు లెఫ్ట్ రైట్ చూసుకునే కదా పోవాలా?
ఈ లెఫ్ట్ సైడ్ మన వెనకమాల ఏముంది తెలియదు కదా, రైట్ సైడ్ అంటే చూస్తాం.
ఇంత పెద్ద వాహనాలు మీరు ఈ సందుల్లో ఎందుకు ఎత్తుకొచ్చారు? ఎవరు పిలిపించారు మీకు?
వాళ్ళే తెప్పించారు.
ఎవరు?
కొట్టు నజీరుద్దీన్ గారు.
ఎవరు దీనికి ప్రమాదానికి బాధ్యులు ఎవరు? పెద్ద పెద్ద బండ్లు ఈ వీధిలో రానికుండా చేస్తే బాగుంటుంది. ఎప్పుడంటే అప్పుడు వస్తూ ఉంటారు సార్. వాళ్ళకు ఒక టైమింగ్ అనేది పెట్టుకోండి. అసలు ఈ వీధిలో పెద్ద బండ్లు రానికుండా ఉంటేనే బాగుంటుంది సార్. పిల్లోళ్ళు ఎక్కువగా ఉంటారు సార్. స్కూల్ స్కూల్ పోయే పిల్లోళ్ళు అంతా ఉంటారు సార్. ప్రతి సమయం ఇంతవరకు ఐదు సార్లు జరిగింది సార్ ఈ వీధిలో. ఇంటి పైనే పడింది సార్. మా ఇంట్లో నలుగురు ఐదు మంది పిల్లోళ్ళు ఉన్నారు. స్కూల్కి పోయే టయానికి, ట్యూషన్ పోయే టయానికి కొంచెం ముందు పోయింది, పడింది. లేకపోయింటే వాళ్ళ ప్రాణాలు పోయేవి. వైర్లంతా కట్ అయిపోయింది సార్.
పెట్టినప్పుడు క్లీనర్ ఎత్తినాడంట, నాకు చెప్పినాడు వాడు. క్లీనర్ ఎత్తినా నువ్వు ఎత్తినావా?
నేనే తీసింది.
మరి వాడు క్లీనర్ లెఫ్ట్ రైట్ చూస్తే తెలీదా?
అది ఇక్కడ నుండి చెప్తున్నాడు, నేను గ్యాప్లో పెట్టాను.
కాదా? ఇప్పుడు ట్రబుల్ నీది చెప్పడంలే, ఏదన్నా మనుషుల పైన పడింటే ఏం పరిస్థితి చెప్పు. అక్కడ పిల్లలు ఆడుకుంటారు, ఇండ్లు ఉన్నాయి, ఇదేమన్నా అడివా?
ఎంత నాలుగు ఐదు.
అట్లా కాదు, ఐదు గంటలకి మనుషులు ఇళ్ళల్లో ఉండరా? అది సప్లై పోయింటే వాళ్ళ ఇంట్లోకి ఏమైంది? ఐదుకైనా రాత్రి.
జరిగితే జరిగినలే, సరిపోయిందా నీకే? కరెక్ట్గా ఉందా నీకే?
లేకపోతే భయం అనేది ఉండదు. రెండు మూడు ఫోన్లు అమౌంట్ అన్న కలెక్ట్ చేయాలి వాళ్ళు. డ్యామేజ్ పోలేదు, వాడు ఊతే ఇచ్చిన బోడిగాడు వాడు.
ఏయ్ ఏయ్.
ఏ బాగా వేసిన కదా బాగా కదా.